పల్లవి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి అవని అక్క ఏదో పెద్ద ప్లానే చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును మీరు జాబ్లో నుండి ఇప్పుడు తీసేశారు కదా అవని అక్కని, ఇప్పుడు ఇంకా పెద్ద ప్లాన్ వేసి మనల్ని ఏదో ఒకటి చేసే తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మామయ్య గారు ఇప్పుడు అక్కడే ఉన్నారు కదా, మామయ్య గారు అవని అక్క ఏం చెప్పినా సరే అదే చెయ్యడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడే సంతకాలు పెడుతున్నారు, డొనేషన్స్ ఇస్తున్నారు. అలాంటిది అవని అక్క మామయ్య గారితో ఏదైనా చేయగలదు, మనల్ని నడు రోడ్డు మీదకైనా తెప్పించగలదు, ఆ ప్లానే చేస్తుందేమో అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును మనల్ని అందరినీ రోడ్డు మీదకి తీసుకొని వచ్చి నిలబెడుతుందేమో అన్న భయం అయితే నాకు చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు, మావయ్యని అక్కడ విడిచిపెట్టేశారు, అలా వదిలిపెట్టేశారు, అలా అక్కడే మావయ్య గారిని వదిలిపెట్టేస్తే అవని అక్క మావయ్యని పూర్తిగా మార్చేస్తుంది, పూర్తిగా మార్చేసి తన వైపు తెచ్చుకొని ఏవేవో సంతకాలు అన్ని ఆస్తి మొత్తం తన పేరు మీదే రాసుకుంటుందేమో భయం కూడా నాకు అనిపిస్తుంది, మనందరం నడి రోడ్డు మీదకి వెళ్ళాల్సిందేనేమో అన్న భయం అయితే నాకు చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి పల్లవి వాళ్ళ నాన్న వస్తూ ఉంటారు. నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు పల్లవి, అదే ప్లాన్ చేస్తుంది ఆ అవని అని చెప్పేసి అయితే అంటూ ముందుకు వస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉండిపోతారు.